ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఇక ఏమాత్రం ఆలోచించకమ్మా, వెంటనే నీ సాయి చెప్పే ఈ శుభవార్తని అందుకో. ఎందుకంటే నువ్వు ఆశపడింది నీకు దక్కబోతోంది తల్లి. ఇది నీ సాయి వాక్కు, తప్పక జరుగుతుందమ్మా. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు అందించేటువంటి ఈ సందేశం ఎవరి కంటపడుతుందో వారు తప్పకుండా వినాలని బాబాగారు అంటూ ఉన్నారు. తన బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా ఈ సందేశం వినాలని బాబాగారు అంటూ ఉన్నారు. ఎందుకంటే వారు ఎప్పటి నుంచో బాబాగారిని అడుగుతున్నటువంటి ఒక కోరిక బాబాగారు నెరవేర్చబోతున్నారట. ఇది నీ సాయి సత్యవాక్కు తల్లి, తప్పకుండా నేను ఏదైతే ఎలా అయితే చెబుతానో అది అలానే ఆ విధంగానే జరుగుతుందని బాబాగారు తన బిడ్డలకు ఈ సందేశం సందర్భంగా చెబుతూ ఉన్నారండి. ఈ సందేశం మీకు ఎప్పుడైతే మీ కంట పడుతుందో అప్పుడు తప్పకుండా వింటారని ఒక సాటి బాబా భక్తునిగా నేను ఆశిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఎంత గొప్ప శుభవార్త చెప్పబోతున్నారో ఆ తండ్రి మాటలలోనే మనందరం కూడా విని తెలుసుకుందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదా తల్లి, బాబా ఒక్కసారైనా, కనీసం ఒక్కసారైనా నేను అనుకున్నది జరుగుతుందా తండ్రి, నా అతిపెద్ద కోరిక తీరుతుందా అని ఆలోచిస్తూ ఉన్నావు కదా తల్లి. ఇందుకే నీకు సమాధానం చెప్పడానికి ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. సరే, ఇక నీకైనా సమాధానం చెబుతాను, శ్రద్ధగా విను. నువ్వు కొన్ని రోజుల నుంచి ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా బిడ్డ. ఎవరిని సాయం కోరాలి, నాకు తోడుగా ఎవరుంటారు అని ఆలోచిస్తూ ఉన్నావు కదమ్మా. ఎప్పుడు ఏం చేయాలి, ఎలాంటి దారిలో నడవాలి అని తెలియక ఆందోళనలో ఉన్నావు. ఇలాంటి పరిస్థితులు నువ్వు ఎన్నో అనుభవించావు కదా తల్లి. ఇలా జీవితంలో ఏం చేయాలో తోచని నీకు ఒక మంచి దారి చూపడానికే ఈరోజు నీ ముందుకొచ్చాను.
ఒంటరిగా ఉన్న నీకు, ఒంటరిగా ఉన్న నా బిడ్డకి తోడుగా ఉండాలని నేను వచ్చానమ్మా. అవును తల్లి, ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలతో పోరాడుతూ ఉన్నావు కదా బిడ్డా, అవన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను. ఇక ఆ కష్టాలు నిన్ను కాల్చేస్తూ ఉండటం కూడా నేను చూస్తున్నానమ్మా. నువ్వు ఎంతో సతమతమైపోతూ ఉన్నావు. ఎవరికి చెప్పాలో తెలియడం లేదు. ఎవరికి చెప్తే ఎలాంటి ఆపద ముంచుకొస్తుందో అని అదొక భయం నిన్ను వెంటాడుతూ ఉంది. నువ్వు వెళ్ళే దారిలో ముళ్ళు నీకు గుచ్చుకుంటున్నా సరే ఎవ్వరికీ చెప్పకుండా ఆ దారిలో నేను నడుస్తూ ఉన్నా. అది నిజమే తల్లి, నేను ఇవన్నీ గమనిస్తూనే ఉన్నానమ్మా. నా బిడ్డలు ఎలాంటి దారిలో వెళుతూ ఉన్నారు, వారు ఎలాంటి జీవితం గడుపుతూ ఉన్నారని నేను అనుక్షణం వారిని పరీక్షిస్తూనే ఉంటాను. వారిని నేను ఒక కంట కనిపెడుతూనే ఉంటాను తల్లి. అయితే నీకొక విషయం చెప్పాలమ్మా. ఇప్పుడు నువ్వు వెళుతున్న దారి ముళ్ళతో ఉంది కదా, అడుగడుగునా గుంతలున్నాయి కదా, ప్రతి అడుగుకు రాళ్ళు నీకు గుచ్చుకుంటూ ఉన్నాయి కదా. అయితే వాటిని దాటితేనే నీకు మంచి దారి కనిపిస్తుంది. అవును తల్లి, నీకొక అద్భుతమైన భవిష్యత్తు రావడానికి ఇది ఒక పరీక్ష మాత్రమే అని గుర్తుపెట్టుకో. ఈ దారిలో మరి కొంత దూరం నువ్వు నడవగలిగితే చాలమ్మా. కొంచెం ఓపిక తెచ్చుకొని మరి కొన్ని అడుగులు వేస్తే చాలు, నీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తు నీకు నీ చేతికి దొరుకుతుంది. ఈ తండ్రి మాటలపై నమ్మకం ఉంచి ఓపికను కూడగట్టుకుని ముందుకు నడువు తల్లి. చూడు బిడ్డ, నీ మనసు ఎంతో అలసిపోయి ఉంది. అందుకే ఒక్క అడుగు కూడా నేను ముందుకు వెయ్యలేను బాబా అని ఎంతో అలసటగా నాతో మాట్లాడుతూ ఉన్నావు. కానీ నీకు తెలియని విషయం ఏమిటో తెలుసా తల్లి? ఎనలేని శక్తి నీలో దాగి ఉంది బిడ్డ. నీ మెదడు మాత్రమే నీకు చెబుతూ ఉంది నువ్వు అలసిపోయావని. అలసట శరీరానికి మాత్రమే, మనసుకి లేదు తల్లి. ఒక్కసారి నీ చుట్టూ ఉన్న శక్తిని నీలో నింపుకొని చూడు. నా బిడ్డకు నేను ప్రసాదించిన శక్తిని ఒక్కసారి తట్టి లేపి చూడమ్మా. ఎంత శక్తి నీలో దాగి ఉందో నీకే అర్థమవుతుంది. ఆ శక్తితో నువ్వు ఈ విజయాన్నే కాదు, నువ్వు ఏది కోరినా దానిని సాధించుకోగలవు. నీ కంటికి కనిపించేది కేవలం ఒక మాయ మాత్రమే. ఆ మాయని దాటి వచ్చి చూడు. నీకోసం ఈ తండ్రి ఎంత శక్తిని నీ చుట్టూ ఉంచాడో నీకే అర్థమవుతుంది.
చూడు బిడ్డ, నా బిడ్డని ఎప్పుడూ కూడా ఒంటరిగా నేను కిందికి పంపను. వారికి కావలసిన సమస్తం వారికి సమకూర్చే నేను కిందికి పంపుతానన్న విషయాన్ని ఎప్పుడూ కూడా నువ్వు గుర్తించుకోమ్మా. మరి కొద్ది రోజులలో నువ్వు ఏదైతే ఈ బాబాను కోరావో అది నీకు ప్రసాదించబోతున్నాను. చూడు తల్లి, ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా ఆ ముళ్ళదారిలో నువ్వు నడిచావు కాబట్టి నీకు తోడుగా ఉండటానికి నేనే దిగి వచ్చేశాను. నేను ఇక ఎన్నడూ నిన్ను విడిచిపెట్టను బిడ్డ, నన్ను నమ్ము. నా బిడ్డను విడిచి నేను ఎక్కడికి వెళ్ళను. అనుక్షణం నా తల్లిని నేను కాపాడుకుంటూనే ఉంటాను. నన్ను నమ్మమ్మా. నీకు ఎలాంటి అడ్డంకులు వచ్చినా నేను తొలగిస్తాను బిడ్డ. ఒక పక్షి ఎలా అయితే తన పిల్లలకు ఆపద వస్తే తన రెక్కల మాటున దాచుకుంటుందో, సరిగ్గా అలానే నిన్ను నా ఒడిలో తీసుకుని కాపాడుకుంటాను తల్లి. నీ కష్టాలన్నింటినీ నేను సరిచేసి ఆనందాన్ని నీకు ప్రసాదిస్తాను, సరేనా? నాకు ఎలాంటి ఓదార్పు మాటలు వద్దు తండ్రి. నా కోరికను ఎప్పుడు తీరుస్తారు అని అడుగుతూ ఉన్నావు కదా. నువ్వు నన్ను ఒక్క క్షణం నన్ను తలుచుకో బిడ్డ. నీ ఆపద సమయం నుంచి నిన్ను బయటపడేసి నీ కోరికలన్నీ నేను నెరవేరుస్తాను. ప్రతి సెకను కూడా సాయి సాయి అని నన్నే తలుచుకుంటున్నా నీకు నేను సాయం చేయకుండా ఉంటానా చెప్పు? నా ఆశీర్వాదం ఇప్పుడు నీకు ఎంతో అవసరం తల్లి. ఆ ఆశీర్వాదాన్ని నీకు అందిస్తాను. ఇక ఆనందంగా ఉండు. ఇప్పుడు నువ్వు ఎలా జీవిస్తున్నావో చెప్పనా? నీకున్న కష్టాల కంటే ఇతరులు మాట్లాడే మాటలే నువ్వు ఎక్కువ బాధ పెడుతూ ఉన్నాయి. నువ్వు ఎంతో నొచ్చుకుంటూ ఉన్నావు. ఆ మాటల వల్లే నీకు ఎటు చూసినా సరే దిక్కు తోచడం లేదు. నా మాటలు సరిగా నీకు వినిపించడం లేదు. ఎందుకమ్మా? అసలు ఈ లోకంలో చాలామంది ఎలా ఉన్నారో తెలుసా బిడ్డ? ఇతరులను బాధ పెట్టి వారు సంతోషిస్తూ ఉన్నారు. ఒక పైశాచిక ఆనందాన్ని వారు పొందుతూ ఉన్నారు తల్లి. అలాంటి వారి మాటలు వినా నువ్వు బాధపడేది, వారి మాటల గురించి ఆలోచించా నువ్వు నా మాటలు పెడచెవిన పెట్టేది. ఎంత తప్పు చేస్తున్నావు బిడ్డ.
అలాంటి ఆలోచనలు నీ మనసులోకి రానివ్వకు. నీ చుట్టూ ఉన్నవారు 10 మంది 10 రకాలుగా అనుకుంటారమ్మా. ఆ మాటలే వింటూ అక్కడే ఆగిపోతావా? వాటిని అక్కడే వదిలేసి నీ ప్రయాణాన్ని నువ్వు కొనసాగించు. ఎందుకంటే నువ్వు గెలవడానికే పుట్టావు. నువ్వు కోరుకున్నది నువ్వు సాధించడానికే ఈ భూమిపైకొచ్చావు. నీ ప్రతి కోరిక నువ్వు నెరవేర్చుకునే తీరాలి. నీ ప్రతి లక్ష్యం నువ్వు చేరే తీరాలి. దానికి అండగా ఈ తండ్రి ఉంటాడమ్మా. ఇక నీ చుట్టూ మాట్లాడేవారంటావా? వారిని నాకు వదిలే. వారి సంగతి నాకు అప్పగించు తల్లి, నేను చూసుకుంటాను. వారిని చూసి నువ్వు వెనకడుగు వేయకు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నీ విలువైన సమయాన్ని ఇతరుల కోసం వృధా చేయకమ్మా. నీ కష్టానికి తగ్గ ఫలితం నేను అందిస్తాను బిడ్డ. ఎవరైతే నిన్ను అవమానించి నువ్వు ఏం చేయలేవని విర్రవీగుతున్నారో అలాంటి వారి ముందు నిన్ను అందనంత ఎత్తులో నిలబెడతాను. ధైర్యంగా ఉండు. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను తల్లి. ఆ సమయం కూడా అతి త్వరలోనే రానుంది. నీకైన కాలం వచ్చేసింది బిడ్డ. ఒక్క రోజులో, ఒకే ఒక్క రోజులో నీ కోరికలన్నీ తీరబోతున్నాయి. అన్నింటినీ నేను మార్చబోతున్నానమ్మా. ఇక ఏమాత్రం ఆలోచించకు తల్లి. నీ పని నువ్వు చెయ్యి చాలు. విజయాన్ని నేను నీకందిస్తాను. ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక కనువిప్పు లాంటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మనం ఎప్పుడూ కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళ మాటలకు ఎప్పుడూ ప్రభావితమవుతూ ఉంటామండి. బాబాగారు ప్రతిరోజు మనకు ఒక సందేశాన్ని ఇస్తూ ఉంటారు. అది విన్నంతసేపు కూడా మనలో ఏదో ఒక తెలియని శక్తి, ఏదో ఒక ఆనందం, మనసులో ఉన్నటువంటి భారమంతా దిగిపోయినట్లు ఏదో ఒక అనుభూతి మనకు కలుగుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం ఒక్కసారిగా బయటకు వెళ్తామో, పొరపాటున ఎవరైనా ఏదైనా ఒక నెగిటివ్గా మన గురించి మాట్లాడితే బాబాగారు చెప్పిన ఆ సందేశంలో చెప్పిన మాటలన్నీ అక్కడ మర్చిపోతాం. నేను ఇంత మంచిగా ఉన్నా వాళ్ళు నన్ను దూషిస్తున్నారే అనేటువంటి ఆలోచనలోకి నువ్వు వెళ్ళిపోతూ ఉంటావు. ఆ ఆలోచనలు మార్చుకోమని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎందుకంటే మనం ఎంత మంచిగా ఉన్నా సరే చెడ్డవారు మనల్ని చెడుగా సృష్టించడానికే, చెడుగా మనల్ని చిత్రీకరించడానికే వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళ స్వభావం అలాంటిది.
వాళ్ళ చేత నువ్వు మంచి అనిపించుకోవాలంటే నీ జీవితకాలం సరిపోదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క బాబా బిడ్డ గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఏమనుకుంటే మనకెందుకు, మనం మంచిగా ఉన్నాం, మంచి పనులు చేస్తూ ఉన్నాం. నా బాబా నాకేం చెప్పాడో ఆ దారిలోనే నేను నడుస్తూ ఉన్నాను. మిగతా వాళ్ళు ఎవ్వరు ఏమనుకున్నా సరే నాకు అనవసరం అని ఎవరైతే ముందుకు వెళ్తూ ఉంటారో వాళ్ళు జీవితంలో ఏ రోజు కూడా బాధపడరండి. సృష్టిలో ఉన్న ఏ ఒక్కరూ వాళ్ళని బాధ పెట్టలేరు. ఎందుకంటే వాళ్ళు ఎవరి మాట వినరు, కేవలం ఒక బాబా గారి మాట మాత్రమే వింటారు. పొగిడినా పట్టించుకోరు, తిట్టినా పట్టించుకోరు, దూషించినా పట్టించుకోరు. స్థితప్రజ్ఞులుగా ఉంటూ బాబాగారు ఏది చెప్తే అది చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. వాళ్ళు కోరిన ప్రతిదీ వాళ్ళు పొందగలుగుతారు. వాళ్ళు నిర్దేశించుకున్న ప్రతి లక్ష్యాన్ని వాళ్ళు చేరుకుంటారు. ఎందుకంటే వాళ్ళ దృష్టి అంతా వాళ్ళ లక్ష్యం పైనే ఉంటుంది, కానీ చుట్టుపక్కల వారి మాటలపైన కాదు. ఇటువంటి లక్షణాలను పెంపొందించుకోమని బాబాగారు తన బిడ్డలలో ప్రతి ఒక్కరికి చెబుతూ ఉన్నారండి. ఈరోజు ఈ సందేశం సందర్భంగా బాబాగారు చెబుతున్నది అదే. అతి త్వరలోనే ఇన్ని రోజులు నువ్వు ఎంత కష్టపడుతున్నా సరే, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఆ ముళ్ళదారిలోనే నడుస్తూ ఉన్నావే తప్ప చెడు వైపు మాత్రం మారలేదమ్మా. ఆ చెడు వైపు వెళ్తే నీ జీవితం చాలా ఉంటుందని ఎంతమంది ప్రలోభ పెట్టినా సరే నువ్వు ఆ వైపు నడవలేదు. అందుకే నీ వెంట నడవడానికి సాక్షాత్తు నేనే దిగొచ్చేశాను తల్లి. ఇక ఎప్పుడూ కూడా నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళను. ఆ ముళ్ళదారిలో నేను కూడా నీతో నడుస్తాను. కొన్ని అడుగులు ముందుకు వేయమ్మా. ఆ తరువాత ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా నీ జీవితం, ఎంత అందంగా ఉంటుందో తెలుసా, ఆశ్చర్యపోతావు తల్లి. ఆ రోజులు కూడా అతి దగ్గరలో ఉన్నాయి. వాటిని నా చేతులతో నేనే నీకు అందిస్తానమ్మా అని బాబాగారు చెబుతూ ఉన్నారు. మరి కొద్ది రోజులు ఓపిక పట్టండి, శ్రద్ధా సబూరితో ఉండండి. బాబాగారి మాటలపైన మీరు దృష్టి పెట్టండి. అంతేకాని చుట్టూ ఏమనుకుంటున్నారా అన్న విషయాలను మీరు అక్కడికక్కడే వదిలేసేయండి. ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా బాబాగారి దయ వల్ల అందరికీ శుభమే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.